Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ కూర చేశానండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఎండ్రాయిలు వేసుకుని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే వడియాలతో నంచుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఆనపకాయ చూడండి, లేతగది, చాలా లేతగా ఉందండి. లేతకున్నదైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం పీల్ అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని ఇందులో వాటర్ వేసుకోవాలండి. ముక్కలకి కొంచెం సరిపడా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. అలాగే రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మంచి వాసన వస్తుందండి కరివేపాకు ఈ టైంలో వేసుకుని. అలాగే కారం వేయం కాబట్టి ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా కలిపేసి వాటర్ కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం వేస్తున్నానండి, సరిపోలేదు. ముక్కలకి దగ్గరగా వేసుకోవాలి, మరీ మునిగేటట్టు కాకుండా వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే స్టవ్ వెలిగించి 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఎందుకంటే లేతదైతే త్వరగా ఉడికిపోతుందండి. ఇంకా చింతపండు చూడండి, చాలా తక్కువ చింతపండు తీసుకుని ఇలా నానబెట్టేసుకోండి. ఇప్పుడు చూద్దాం, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఉడికిందో లేదో చూడండి. ఇంకా ఉడకాలండి, గట్టిగా ఉంటుంది ఈ టైంలో. ఇంకా ఒకసారి బాగా కలిపేద్దాము. కలిపేసిన తర్వాత మళ్ళీ ఉడకనివ్వండి. ఇంతలో చింతపండు చూడండి, గుజ్జు అయితే తీసేసుకోవాలి. నీట్గా చింతపండు పులుసు తీసేసుకొని ఇందులో వేసుకోవాలి. ముక్కలు అయితే ఒకసారి చెక్ చేసుకుని ఉడికిపోతే కనుక చింతపండు పులుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. చూద్దామండి ఒకసారి ముక్క ఉడికిందో లేదో. చూడండి, ఉడికిపోయింది, మెత్తగా ఉంది. ఇప్పుడు చింతపండు పులుసు అనేది ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకండి, సరిపడా వేసుకుంటేనే దీనికి టేస్ట్ అండి. కొంచెం అన్న పులుపు వచ్చిందంటే మాత్రం టేస్ట్ మారిపోతుంది. తక్కువగానే వేసుకోవాలి. ఎప్పుడన్నా కానీ ఎక్కువైతే కనుక కొంచెం బెల్లం వేసుకోండి లైట్గా. ఉప్పు కూడా చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని చాలా పోతే వేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి హై ఫ్లేమ్లోనే. చూడండి, 2 మినిట్స్ తర్వాత వాటర్ అయితే ఇలా ఉంది. ఇంకా మూత పెట్టకుండానే దగ్గరగా అయ్యే వరకు, వాటర్ అంతా ఇంకే వరకు ఉడకనివ్వండి. చూడండి, దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని, స్టవ్ ఆపేసిన తర్వాత ఇది మనం పప్పు గుడతో మెత్తగా చేయాలండి. కొంచెం చల్లారిన తర్వాత చేస్తే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు చల్లారింది కొంచెం. ఇప్పుడు దీంతో పప్పు గుడతో మెత్తగా మెత్తేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇలా మెదిపిన తర్వాత ఎండ్రాయిలతో తాలింపు వేస్తే నిజంగా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా ఎండ్రాయిలు వేసి తాలింపు వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా తాలింపు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని తాలింపు అనేది వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాలు అనేది ఫ్రై చేస్తున్నానండి. మామూలు ఫ్రైడే, సాటర్డే, మండే ఇలాంటి టైంలో నాన్ వెజ్ తినాం కాబట్టి ఇలాంటి టైంలో ఇలా వడియాలతో తింటే బాగుంటుందండి. ఇంట్లో చేసిన వడియాలే అనమాట ఇవి. చాలా టేస్ట్గా ఉంటాయండి మా వడియాలు. ఇవి ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసి కాస్త ఫ్రై అయ్యేటప్పటికి ఇంగువ వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇంగువ వేసి ఫ్రై చేసి ఈ తాలింపులో వేస్తే చాలా బాగుంటుంది. అదే ఎండ్రాయిలు వేసినప్పుడు మాత్రం ఇంగువ వాడద్దండి. ఎండ్రాయిలు లేనప్పుడు మాత్రమే ఇలా ఇంగువ వేసుకోండి. చూడండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులో ఇదంతా వేసేసి మూత ఇలాగే పెట్టేయండి. గిన్నెతో పాటు ఆ స్మెల్ అందులోనే ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత చూసారా, ఒక్క నిమిషం ఒక 30 సెకండ్స్ అయినా సరే ఇంకా అలాగే ఉంచండి, కళాయిని దించకుండా వేడి మీదే. చూడండి, ఒక 30 సెకండ్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుందండి. కలర్ఫుల్గా కూడా ఉంది. రైస్లో కలుపుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఎండ్రాయిలు ఉంటే ఇంకా బాగుంటుంది. అలాగే వడియాలతో నంచుకున్నా కూడా బాగుంటుంది. కూర చల్లారేకైతే మాత్రం అంత టేస్ట్గా అనిపించదండి. వేడి మీద తింటే బాగుంటుంది. అలాగే ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇది మంచిదండి, వెంటనే చలువ చేస్తుంది బాడీకి. చూసారా, ఇంకా నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.